కోకో రైతుల సమస్యలను కంపెనీ యాజమాన్యంతో పాటు ప్రభుత్వం కూడా చొరవ తీసుకుని కోకో రైతులను ఆదుకోవాలని మాజీ డీజీపీ ఏపీ వెంకటేశ్వరరావు విజ్ఞప్తి చేశారు దెందలూరు నియోజకవర్గం సోమవరపాడు గ్రామంలో ఏలూరు బైపాస్ రోడ్లో కోకో గింజల రైతుల పోరాటం కొనసాగుతోంది ఈ రోజు మాజీ డీజీపీ వెంకటేశ్వరరావు పోరాటంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంబంధం లేదని అయితే కంపెనీ యాజమాన్యం మాత్రమే పరిష్కరించాల్సిన అవసరం ఉందన్నారు అయితే కంపెనీలను నియంత్రించే బాధ్యత ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం కూడా ఈ విషయంలో బాధ్యత వహించి కంపెనీ యజమాన్యు మాట్లాడి రైతులకు మేలు జరిగేలా చర్యలు చేపట్టాల్సిన ఉందన్నారు ఈ సమావేశంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కే తో పాటు కొల్లూరు రైతులు పాల్గొన్నారు మాజీ డీజీపీ రాక్తో ఎటువంటి అసాంఘిక శక్తులు చొరబడకుండా ఉండే విధంగా పోలీసులు భారీ ఎత్తున కోకో రైతుల శిబిరం వద్ద పహారా కాశారు సమయం ఇవ్వడం ఇవ్వకపోవడం కాదు రైతు రెండోది గవర్నమెంట్ కూడా డిపార్ట్మెంట్ కూడా మీరు రేట్ ఇవ్వండి అని చెప్తే డిపార్ట్మెంట్ మాట వినడం లేదు ప్రభుత్వం మాట వినడం లేదు రైతుల పోరాటాన్ని కూడా మీరు లెక్క చేయడం లేదు అయినా సరే మొండిగా వ్యవహరిస్తూ ఉన్నారు చెప్పేసి అడుగుతా ఉన్నాం కాబట్టి సాగర్ గారు కొన్ని విషయాలు ముఖ్యమైన విషయాలు చెప్పారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు పెద్దలు ఏబి వెంకటేశ్వర గారు మాట్లాడుతున్నా కోరుతున్నాను ఈ సంవత్సరం సడన్ గా ఒక కొత్త కుట్రకి ధరలైపోయింది అని చెప్పి మన అందరం భావించే పరిస్థితి వాళ్ళు కలగజేశారు మనమేమి పొద్దుబాక ఊరికే కంపెనీ మీద అభండాలు వేటిల్లా ఈ కోకో రైతుల ఉద్యమాన ఉద్యమంలో భాగంగా ఈ రోజు జరిగేటటువంటి ధర్నా కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ స్వాగతం తెలియజేస్తాను ముఖ్యంగా ఈరోజు తెలియజేయదలుచుకున్నది ఏంటంటే మనం పోరాటం చేసేది ప్రభుత్వం మీద కాదు ప్రభుత్వానికి ఈ విషయంలో ఒక రకంగా చెప్పాలంటే ఏ సంబంధము లేదు ఇది రైతులకి కంపెనీకి గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా వస్తున్నటువంటి అన్ రిటన్ అగ్రిమెంట్ ఇది ఎక్కడ మనం రాసుకోవాలా అగ్రిమెంట్ కింద అన్ రిటర్న్ అగ్రిమెంట్గా ఇన్నాళ్ళ నుంచి కంపెనీతో మనం కలిసి పనిచేస్తా వచ్చాం ప్రభుత్వాన్ని మనం ఏనాడు గింజల రేటు గురించి ఇప్పటి వరకు అంటే ముందు సంవత్సరం వరకు ఏనాడు ప్రభుత్వానికి గింజల రేటు గురించి ఏనాడు మనం ప్రభుత్వాన్ని కోరల ప్రభుత్వం కూడా ఎప్పుడు ఇందులో ఎంటర్ చేయగల అవసరం పడాల మనం కూడా ఈ ఈ కాళ్ళల్లో ఏనాడు కూడా కంపెనీకి వ్యతిరేకంగా కంపెనీ విధానాలకు వ్యతిరేకంగా మనం ఏనాడు పోరాటం చేయాల్సిన అవసరం పడాల ఎందుకంటే ఒక సామరస్య ధోరణితో పుచ్చుకునే విధానంతో ఒక అలిఖిత ఒప్పందం అన్టర్ అగ్రిమెంట్ ప్రకారం పోతా వచ్చింది లేదు తడుపు తలుపు లేదు కలెక్టర్ గారిని అడిగితే డిహెచ్ఓ దగ్గర పోమంటారు డిహెచ్ఓని అడిగితే నేను చిన్నోడి నాకేం తెలుసు అంటారు కమిషనర్ గారి దగ్గరికి వెళ్తామంటే అసిస్టెంట్ కమిషనర్ గారు కూర్చుని అదిగో ఇదిగో మాట్లాడుతూ అంట చివరికి మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు మీటింగ్ పెడితే ఆయన గట్టిగా కోప్పడిన తర్వాత ఈ కంపెనీ రిప్రజెంటేటివ్లు ఆ రోజున ఐదు వందల యాభై రూపాయలకి ఏ గింజ మిగిల్చకుండా కొంటావు పాతయి కొత్తవి కూడా వన్ త్రీ రేషియోలో అని చెప్పి మినిస్టర్ గారి ముందు ఒప్పుకున్న కంపెనీ మళ్ళా వచ్చే వారంలో మళ్ళీ యాభై రూపాయలు తగ్గించేశారు అంటే ఏంటన్నమాట మీరు మా మీద ఒత్తిడి తీసుకొస్తే మేము ఇంకా ధర తగ్గిస్తాం అనే మాట ఇదంతా ఒక కుట్ర కాకపోతే ఇది వ్యాపారం అని అడుగుతున్నా వ్యాపారం చేసేవాళ్ళు నిజాయితీగా ఉండాలి రేటు విషయంలో నిజాయితీగా ఉండాలి వాళ్ళని నమ్మి మనం చీలల్లో వాళ్ళు ఇచ్చిన మొక్కలు వేసి పెంచి పాతికేళ్ల నుంచి సాదుకుంటూ వస్తా అంటే ఇవాళకి ఇవాళ కంపెనీ మడం తిప్పి రేటు తగ్గించేస్తే రైతులు ఏం చేసుకోవాలా పంట అంతర్జాతీయంగా డాలర్లు ఇచ్చి కొనుక్కునే కోకోని మనం రిస్క్ తీసుకుని పండించి డాలర్లు ఈ దేశానికి పొదుపు చేస్తా ఉంటే అటువంటి రైతులు వీళ్ళకి చులకనైపోయారా అని చెప్పి ఈ కంపెనీని ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాం ఉన్న రైతుల్ని కాలికం తీసి పురుగుల్లాగా నలిపేయడానికి ప్రయత్నం చేయటం ఇది అమానుష్యం ఇది వ్యాపార లక్షణం కూడా కాదు అని చెప్పి ఈ కంపెనీకి చెప్తున్నాం